శ్రీధర్ గారు నలభై ఒకటో వార్డు జన్మదినము. ఇలాంటి పుట్టినరోజులు ఎల్లవేళ చేసుకోవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. కార్యకర్తలందరము కదిలొచ్చి మేము ఎన్నో మంచి పనులు చేశారు. ఈ వార్డుకి ముద్దుబిడ్డ శ్రీధర్ గారు. ఇలాంటి జన్మదినాలు ఎన్నో చేసుకోవాలని మేము ఆశిస్తున్నాము.
అందరికీ నమస్కారం. ఈరోజు నలభై ఒకటో వార్డు కార్పొరేటర్ గారి భర్త అయినటువంటి నలభై ఒకటో వార్డు వైఎస్ఆర్సీపీ ప్రెసిడెంట్ శ్రీ కోడిగుడ్ల శ్రీధర్ గారి జన్మదినం సందర్భంగా వార్డులో ఉన్నటువంటి పార్టీ కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా తరలి వచ్చారు. మరి భారీ ఎత్తున ఇక్కడ ఆ కేక్ కటింగ్ చేయడం జరిగింది. మరి సారు మరి ట్రిప్ నిమిత్తం థాయిలాండ్లో ఉన్నప్పటికీ మరి అభిమానులు అందరూ కూడా ఆయన లేనప్పటికీ మేము ఆయన జన్మదినాన్ని పురస్కరించుకుంటామని చెప్పి ప్రతి ఒక్కరు కూడా మరి రోడ్డు అంతా కూడా ఫ్లెక్సీలు, కటౌట్స్ వేయించడం జరిగింది. అలాగే ఇక్కడ ఈరోజు కార్యక్రమం కేక్ కటింగ్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే చిల్డ్రన్ గ్రోత్ అనే ఒక ఆర్ఫనేజ్ హోమ్లో కూడా భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. మరి వంద మంది పిల్లలకు అక్కడ కార్యకర్తలు అందరూ కూడా మరి అక్కడ భోజనాలు ఏర్పాటు చేసి శ్రీధర్ గారు ఇలాంటి పుట్టినరోజులు అనేకమైనవి చేసుకోవాలని, మరి ఇంకా ఆయన యొక్క రాజకీయంలో అనేకమైన ఉన్నత పదవులను అధిరోహించాలి. వారి భార్యాభర్తలు ఇద్దరూ కూడా చక్కగా మంచి ఆయుర ఆరోగ్యాలతో అలాగే మంచి సుఖ సౌఖ్యాలతో వర్ధిల్లాలని చెప్పి ఇక్కడ చాలా మంది పెద్దలు ఉన్నారు. పార్టీ.